Hello viewers, welcome to my channel. రేపే విడుదల కాబోతున్న కంగువ సినిమాకు ఘన స్వాగతం చెప్పేందుకు ఫ్యాన్స్ రెడీ అవుతున్నారు. చాలా గ్యాప్ తీసుకొని సూర్య విపరీతంగా కష్టపడిన ఈ పాన్ ఇండియా మూవీ కోలీవుడ్కు బాహుబలి రేంజ్ మైలురాయిగా నిలిచిపోతుందని తమిళనాడులో భారీ ఎత్తున అంచనాలు పెట్టుకున్నారు. తెలుగు వెర్షన్ సైతం భారీ రేట్లు పలుకుతోంది. తెల్లవారుజాము నాలుగు గంటలకు ప్రీమియర్ షోలకు సిద్ధపడ్డారంటే క్రేజ్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే త్రిబుల్ ఆర్ కల్కి స్థాయి వైబ్ లేదనే కామెంట్స్ ఉన్న నేపథ్యంలో ఇటీవలే వదిలిన కొత్త థియేట్రికల్ ట్రైలర్ హైప్ని అమాంతం పెంచేసింది. ఇదిలా ఉండగా ప్రస్తుతం రెండో వారంలో ఉన్న అమరన్ వల్ల కంగువాకు కంగారు తప్పడం లేదని ట్రేడ్ టాక్. ఎందుకంటే ఇప్పటికే రెండు వందల కోట్లు దాటిన గ్రాస్తో అద్భుతంగా రన్ అవుతున్న ఈ ఎమోషనల్ మూవీకి ప్రేక్షకుల ఆదరణ తగ్గడం లేదు. హౌస్ఫుల్స్ పడుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో తమిళ డిస్ట్రిబ్యూటర్లు థర్డ్ వీక్ కూడా అధిక శాతం స్క్రీన్లలో దీన్ని కొనసాగించేందుకు మొగ్గు చూపుతున్నారు. దీంతో కంగువకు యునానిమస్గా ఎక్కువ స్క్రీన్లు దక్కకపోవచ్చు అనే వార్త అభిమానులను ఆందోళనకు గురిచేస్తుంది. అదే జరిగితే కనుక ఆల్ టైమ్ రికార్డుల కోసం చూస్తున్న వాళ్ళ కోరిక నెరవేరే అవకాశం తగ్గిపోతుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన చర్చలే డిస్ట్రిబ్యూటర్ల మధ్య జరుగుతున్నాయట. తెలుగులో సమస్య లేదు, ఇక్కడ రన్ నెమ్మదించింది. రెండో వీకెండ్ తిరిగి దూకుడు చూపించినప్పటికీ ఇటీవల సోమవారం నుంచి డ్రాప్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఈ అమరన్ సమస్య వల్లే తమిళనాడు అడ్వాన్స్ బుకింగ్స్ ఇంకా మొదలు పెట్టలేదు. నిర్మాత జ్ఞానవేల్ రాజా వీలైనంత పెద్ద ఎత్తున స్క్రీన్ కౌంట్ కోసం ప్రయత్నిస్తున్నారట. అయితే అమరన్ మూవీ పంపిణీదారుల నుంచే స్పీడ్ బ్రేకర్ ఎదురవుతోందని వినికిడి. సో కంగువకు యునానిమస్గా బ్లాక్ బస్టర్ టాక్ రావడం తప్ప దీనికి వేరే పరిష్కారం లేదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.